Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. సో మీ మెసేజెస్ ఏంటో చూద్దాం. అసలు రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెసెంట్ ఏం జరుగుతుంది మీ రిలేషన్షిప్లో అనేది ఫస్ట్ చూద్దాం. అండ్ మీకు రీడింగ్ రిజనేట్ అవ్వడం ఇంపార్టెంట్ అండి. మీకు రాసుల పేర్లు వచ్చి అంటే ఈ రీడింగ్లో వచ్చినా రాకపోయినా ఒకవేళ రాసుల పేర్లు కూడా వస్తే అది బోనస్. ఓకే, సో మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళని గుర్తు తెచ్చుకోండి. Because చెప్పక్కర్లేదు అది పర్టికులర్గా, because మీరు రీడింగ్ చూసేదే ఆ పర్సన్ గురించి ఆలోచిస్తూ, సో పర్టికులర్గా చెప్పక్కర్లేదు, బట్ ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెసెంట్ ఏం జరుగుతుంది మీ రిలేషన్షిప్లో అంటే the deck page of wands. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo సింహరాశి అయి ఉండొచ్చు, or Cancer water sign. Recent పాస్ట్లో sun, six of pentacles and chariot. So recent పాస్ట్లో ఖచ్చితంగా మీరిద్దరూ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయాలని అయితే చూసారు. లైక్ ఇద్దరు ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఇవ్వాలి రిలేషన్షిప్కి. అండ్ రిలేషన్షిప్లో అయితే ఇద్దరు హ్యాపీగానే ఉన్నారు because sun card అయితే ఉంది. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది, ఇది ఖచ్చితంగా ఫ్యామిలీకి సంబంధించి. సో థింగ్స్ అనేవి స్లోగా మూవ్ అవుతున్నాయి ఇన్ రీసెంట్ పాస్ట్లో because chariot. But ఇద్దరు హ్యాపీగా అయితే ఉన్నారు రీసెంట్ పాస్ట్లో. బట్ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కూడా కనిపిస్తుంది ఫ్యామిలీ, అందుకే థింగ్స్ అనేవి స్లోగా మూవ్ అయ్యాయి. ఎందుకంటే ఒకవేళ మీ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్లాలన్నా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయాలి, లేదా ఫ్యామిలీ పర్మిషన్ ఉండాలి, అప్పుడే మనం మ్యారేజ్ చేసుకోగలం. సో ఈ టైప్ ఆఫ్ కాన్వర్జేషన్ అయితే మీకు రీసెంట్ పాస్ట్లో జరిగింది. అండ్ ప్రెజెంట్ వచ్చేసి eight of wands, ace of pentacles and king of swords. So again ఇక్కడ కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయితే కనిపిస్తుంది. ఒక పర్సన్ ఎక్కువగా కమ్యూనికేట్ చేయడం, ఒక పర్సన్ చాలా తక్కువగా కమ్యూనికేట్ చేయడం. But again ace of pentacles అంటే న్యూ బిగినింగ్, మీ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడం, న్యూ బిగినింగ్కి తీసుకువెళ్ళడం. ఒకసారి ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం.
ఇక్కడ మీరిద్దరూ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయడానికి అయితే చూస్తున్నారు, లేదా మీ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే చూస్తున్నారు. But page of wands, communication. So మీరిద్దరూ ఒక న్యూ స్టార్ట్, మీ రిలేషన్షిప్లో మళ్ళీ ఒక న్యూ స్టార్ట్ చేయడానికి కమ్యూనికేట్ చేసుకుంటున్నారు. సో ఇలా మీరిద్దరూ డిస్కస్ చేసుకుంటున్న టైంలో ఖచ్చితంగా కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. దానివల్ల ఒక కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయితే ఏర్పడుతుంది. బట్ నెగిటివ్ అని నేను చెప్పను, బట్ ఇద్దరికి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అయితే వస్తున్నాయి. బట్ ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, కమ్యూనికేషన్ is the key అనమాట. మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడుతున్నారు అన్న దాని మీదే నెక్స్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ చాలా ఇన్ఫ్లుయెన్స్ గురవుతాయి. సో ఇక్కడైతే ప్రస్తుతానికైతే బాగానే ఉంది, బట్ మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటనేవి కూడా చూద్దాం. సారీ, మీకు ఏమన్నా నాయిస్ వినిపిస్తూ ఉంటే కనుక, ఇక్కడ ఏదో మైక్ సెట్ పెట్టారు, సో అందువల్ల మీకు మేబీ రావచ్చు వాయిస్ ఏమైనా వినిపిస్తే కనుక నెగ్లెక్ట్ చేయండి, because దాన్ని నేను ఆపలేను, సౌండ్స్ అనేవి రూమ్లోకి వస్తున్నాయి. Yeah, me person current feelings, high priestess, magician and knight of swords, intentions, death card, page of pentacles and ace of wands. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio వాటర్ సైన్ అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీ పర్సన్ మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు, బట్ మీ పర్సన్ మీతో కంప్లీట్గా ఏమీ రివీల్ చేయట్లేదు. మేబీ తనకి ఏమైనా ఇష్యూస్ ఉండొచ్చు, లేదా తన ఫ్యామిలీ సైడ్ నుంచి ఏమైనా ఇష్యూస్ ఉండొచ్చు. హై ప్రీస్టెస్, తను ఖచ్చితంగా ఏదో దాస్తున్నారు మీ దగ్గర. సో తను మీకు అది చెప్పట్లేదు, బట్ మీతో కమ్యూనికేట్ అయితే చేస్తున్నారు. నైట్ ఆఫ్ సోర్డ్స్ కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఇంటెన్షన్స్ కూడా తను ఈ రిలేషన్షిప్ని ఎలాగైనా సరే నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలని అనుకుంటున్నారండి, because death card and ace of wands. So ఇక్కడ డెత్ కార్డ్ని ఒకసారి క్లారిఫై చేద్దాం. సో ఖచ్చితంగా తను న్యూ బిగినింగ్ కావాలి, రిలేషన్షిప్ కావాలి, రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. సో అందువల్ల మేము మీతో కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య ఏవైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో అన్ని సార్ట్ అవుట్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. Yeah, king of pentacles under the deck. ఖచ్చితంగా స్టెబిలిటీ ప్రొవైడ్ చేయాలి. ఒకవేళ ఏమైనా ఇష్యూస్ ఉన్నా అవన్నీ ఓవర్కమ్ చేయాలి, ఎస్పెషల్లీ ఫ్యామిలీ తరపున. అండ్ the lovers అంటే, లవర్స్ కార్డ్ అంటే ఖచ్చితంగా మీకు అంటే ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. బట్ తను ఖచ్చితంగా తన సైడ్ నుంచి ఒక ప్రాబ్లం అయితే ఉంది. బట్ మీకు అది చెప్తే మీరు ఎక్కడ డిసప్పాయింట్ అవుతారో అని ఖచ్చితంగా మీ పర్సన్ అది మీకు చెప్పట్లేదు. ఆర్ ఇక్కడ మేము మీ రిలేషన్షిప్ని మేనిఫెస్టేషన్ అయినా చేస్తూ ఉండొచ్చు మీ పర్సన్. మెజిషియన్ ఉంది ఇక్కడ. సో మీరు ఎలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి చూద్దాం. Under the deck wheel of fortune. Okay, yeah, మీరైతే మీ పర్సన్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. Because four of cups. మీరైతే ఎమోషనల్గా చాలా చాలా డౌన్గా ఫీల్ అవుతున్నారు. అండ్ టెన్ ఆఫ్ వాండ్స్, మీ ఎమోషన్స్ అయితే మీ కంట్రోల్లో లేవు. అండ్ స్టార్, ఎస్ మీరు ఓవర్కమ్ చేయాలి ఈ సిచ్యువేషన్ నుంచి అని అనుకుంటున్నారు. బట్ మీకు చాలా చాలా కష్టం అవుతుంది. Because మీకు వేరే ఆప్షన్స్ ఉన్నా మీకు ఈ పర్సనే గుర్తొస్తున్నారు, ఈ పర్సన్తోనే మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఎమోషనల్లీ మీ ఎమోషన్స్ అన్నవి మీ కంట్రోల్లో లేవు right now. So but control చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ మీకు ఎక్కడో ఒక హోప్ అయితే ఉంది, మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు ఒకవేళ సెపరేషన్లో ఉంటే, లేదు మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ ఉంటే అన్నీ సెట్ అయిపోతాయి అనే ఒక హోప్ అయితే మీకు ఉంది ఖచ్చితంగా. బట్ మీరు మీ టైం కోసం వెయిట్ చేస్తున్నారు ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. సో ఒకసారి మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. సి, మీరు two of swords, page of cups and two of wands. మీరు ఖచ్చితంగా డెసిషన్ తీసుకోవాలి రిలేషన్షిప్ గురించి అని అంటే ఆలోచించుకుంటున్నారు. బట్ తీసుకోలేకపోతున్నారు because మీకు క్లారిటీ లేదు. Two of swords and two of wands and page of cups. So communication కోసం వెయిట్ చేస్తున్నారు, డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు, బట్ తీసుకోలేని పరిస్థితులు అయితే ఉన్నారు. సో ఎస్, మీరైతే ఇప్పుడు రైట్ now decision తీసుకునే పరిస్థితులు అయితే లేరు. తీసుకోవాలని ఉంది బట్ తీసుకోలేకపోతున్నారు. యా, మీకు చాలా చాలా ఫియర్స్ అయితే ఉన్నాయి, భయాలు. ఒకవేళ ఈ డెసిషన్ తీసుకుంటే రిజల్ట్ ఏమవుతుంది, లేదా ఆ డెసిషన్ తీసుకుంటే రిజల్ట్ ఏమవుతుంది అలా. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. Temperance, six of cups and the hermit.
సో యాక్షన్ అయితే ఖచ్చితంగా తనకి రీకన్సిలియేషన్ కావాలి, బట్ ఇక్కడ ఇమీడియట్ యాక్షన్ లేదు, కొంచెం టైం అయితే పడుతుంది. సో మీరు మీ పర్సన్ సైడ్ నుంచి కమ్యూనికేషన్ కానీ యాక్షన్ కానీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే మీరు కొంచెం పేషెన్సీగా అయితే ఉండాలి. Because right now temperance, మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius ధనుసు రాశి అయి ఉండొచ్చు, ఆ virgo ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. తనకి రీకన్సిలియేషన్ కావాలి, బట్ తను టైం తీసుకుంటున్నారు. మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారో లేదా మీ దగ్గర నుంచి ఏమైనా కాల్ వస్తుందా, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. అండ్ నైట్ ఆఫ్ కప్స్ అంటే ఎస్ కమ్యూనికేషన్, అపాలజీ. ఖచ్చితంగా మీ పర్సన్ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీరు ఏమైనా చేస్తారని. ఇన్ కేస్ మీరు చేయట్లేదు అంటే then me person action తీసుకుంటారు. బట్ మీ పర్సన్కి అయితే ఖచ్చితంగా ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో రీకన్సిలేషన్ 100% కావాలి. బట్ ఎవరికైతే కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయో మీ పర్సన్ మేబీ రైట్ now ఇప్పుడు వెంటనే సార్ట్అవుట్ చేసుకోకూడదు, కొంచెం టైం తీసుకుని సార్ట్అవుట్ చేసుకోవాలి అని అయితే ఫిక్స్ అయ్యారు. సో మీ సైడ్ నుంచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? Ace of Cups, Four of Swords and Seven of Swords. No, మీకైతే కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. మీ పర్సన్ని మీరు పూర్తిగా నమ్మడం లేదు. తను మీ వెనకాల ఏదో చేస్తున్నారు, లేదా వేరే పర్సన్తో రిలేషన్లో ఉన్నారు, లేదా ఖచ్చితంగా ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. మీకు ఇష్టం ఉంది, but at the same time మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అండ్ ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ pisces కూడా అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో మీరు ఓవర్ థింకింగ్లో ఉన్నారు. రైట్ now మీకు కొంచెం మెంటల్ పీస్ కావాలి, ఫోర్ ఆఫ్ సోర్స్. సో మీరు మీ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. సో కొంచెం పీస్ఫుల్గా ఉండాలని అయితే అనుకుంటున్నారు, బట్ రైట్ నో యాక్షన్ తీసుకోవాలని అయితే మాత్రం అనుకోవడం లేదు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. Judgement, Knight of Wands and the Lovers. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini ఉండొచ్చు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. ఈ రిలేషన్షిప్ అయితే ఇక్కడితో ఎండ్ అవ్వలేదు, ఎండింగ్ అయితే కనిపించట్లేదు, బట్ కొంచెం డిలే అయితే కనిపిస్తుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం. సో మీ రిలేషన్షిప్లో కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, కొన్ని భయాలు ఉన్నాయి, అందువల్ల రిలేషన్షిప్ అనేది చాలా చాలా స్లోగా మూవ్ అవుతుంది. బట్ స్టెబిలిటీ అనేది వస్తుంది, దానికైతే చాలా టైం అయితే పడుతుంది. సో మీరు ఎవరైతే రిలేషన్షిప్లో ఉండి కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చాయో కొంచెం పేషెన్సీతో అయితే ఉండాలండి. Because ఇమీడియట్గా మీకు చేంజ్ రావాలంటే కనిపించదు, because చాలా కన్ఫ్యూజన్ ఎనర్జీ ఉంది ఇక్కడ. సో మీకు పేషెన్సీ అనేది చాలా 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 ఇంపార్టెంట్. యా, ఇక్కడైతే ఎండ్ అవ్వలేదు. అలాగని ఇప్పుడు మేజర్గా ఇమీడియట్గా పెద్ద చేంజెస్ కూడా ఏం కనిపించట్లేదు. బట్ ఈ రిలేషన్షిప్లో చేంజ్ రావడానికి అయితే మీరు కొంచెం వెయిట్ చేయాలి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో overall.
Ace of swords. So mental clarity. So మీరు ఏదైనా ఒక విషయం గురించి ఆలోచించి డెసిషన్ తీసుకోవాలంటే ఫస్ట్ మీకు క్లారిటీ ఉండాలి. And five of swords. So ఎవరైనా మిమ్మల్ని చీట్ చేస్తున్నారు లేదా బ్యాక్ స్టాబింగ్ చేస్తున్నారు అంటే వాళ్ళ దగ్గర నుంచి దూరంగా ఉండండి. అండ్ మీ గురించి మీరు కొంచెం టైం తీసుకోండి. మీ గురించి మీరు టైం తీసుకొని హ్యాపీగా స్పెండ్ చేయండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే సో మీరు కొన్ని విషయాలని ఎక్స్ప్రెస్ చేయడానికి ఇష్టపడరు. బట్ కొన్ని కొన్ని టైంలో ఎక్స్ప్రెస్ చేయడం బెటర్, కొన్ని కొన్ని టైంలో చేయకపోవడమే బెటర్. సో ఎక్కడ ఎలా ఉండాలన్నది కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఒక్కొక్కసారి మన వాయిస్ వినిపించాలి తప్పదు. అలాంటి సిచ్యువేషన్లో మీరు ఎక్స్ప్రెస్ చేయాలి. ప్రతి సిచ్యువేషన్లో ఎక్స్ప్రెస్ చేయను అంటే వర్కౌట్ అవ్వదు. Okay, so energy oracle messages. Your commitment is being tested. Yeah, కొంతమందికి మీకు ఇది టెస్టింగ్ టైం, రిలేషన్షిప్లో అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు. సో బీ హానెస్ట్ అండ్ మీ work మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి, అంతా బాగానే ఉంటుంది. And your fairy climax approaches. So ఎవరైతే ఏదైనా ఒక సిచ్యువేషన్లో ఉండి దానికి సొల్యూషన్ దొరకట్లేదు అంటే వెరీ సూన్ మీకు సొల్యూషన్ దొరికే అవకాశం ఉంది. And work through your fears. So మీకు ఏమైనా కొన్ని ఫియర్స్ ఉంటే వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి అని అయితే ఆలోచించండి. Caring connection. So మీకు మీ ఫ్రెండ్స్తో కానీ లేదా మీ పార్ట్నర్తో కానీ ఎవరితోనైనా రిలేషన్లో కొంచెం ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే అవన్నీ డిస్టర్బెన్సెస్ వెళ్ళిపోయే ఛాన్స్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో డిస్టర్బెన్సెస్ పోయేలా ఏదైనా అవకాశం ఉంటే దాన్ని యూటిలైజ్ చేసుకోండి. అండ్ the sun, ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో చాలా అబండెన్స్ని, హ్యాపీనెస్ని అట్రాక్ట్ చేస్తున్నారు. And angel of love. So మీరు ఫస్ట్ లవ్ your self, అంటే మీ గురించి మీరు పట్టించుకోండి, మిమ్మల్ని మీరు ఫస్ట్ పెట్టుకోండి. అండ్ మీ ఏంజల్స్ కూడా మీ వెనకే ఉన్నారు. ఫస్ట్ మనం ఎలా చూసుకుంటున్నాం ఎదుటి వ్యక్తి కూడా మనల్ని అలాగే చూడడం స్టార్ట్ చేస్తారు. అది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా లేదా మేనిఫెస్టేషన్ 1-to-1 classes కావాలన్నా అవైలబుల్, అమౌంట్ అయితే పే చేయాలండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.